యువత మత్తు పదార్థాలకు బానిసలుగా మారొద్దని వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ యువతకు పిలుపునిచ్చారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగ వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని హన్మకొండ డివిజనల్ పోలీసుల ఆధ్వర్యంలో భీమారంలోని ఎస్వీఎస్ కళాశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా cpతో పాటు వరంగల్ జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద, జీడబ్ల్యూఎంసీ కమిషనర్ చాహత్ బాజ్పాయ్ పాల్గొని కాలేజీ ఆవరణలో మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా మొక్కలు నాటారు. అనంతరం వారు మాట్లాడుతూ డ్రగ్స్ కారణంగా యువత భవిష్యత్తు అంధకారంగా మారుతుందని, మత్తు పదార్థాలను అరికట్టేందుకు ప్రజలు, యువత, విద్యార్థులు కలిసికట్టుగా ముందడుగు వేసి వరంగల్ను డ్రగ్స్ రహిత జిల్లాగా మారుద్దామని అన్నారు. ఈ కార్యక్రమంలో సెంట్రల్ జోన్ డీసీపీ షేక్ సలీమా, ఏసీపీలు నరసింహారావు, ప్రశాంత్ రెడ్డి, ఇన్స్పెక్టర్ రవికుమార్, శివకుమార్, రంజిత్ కుమార్, కేంద్ర సాహిత్య అవార్డు గ్రహీత అంపశయ్య నవీన్, ఎస్వీఎస్ విద్యా సంస్థల డైరెక్టర్ అనూప్, ఆచార్య రవికుమార్, అనితారెడ్డి, పోలీస్ అధికారులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
Against drug abuse and illegal trafficking సందర్భంగా ట్వంటీ సిక్స్ జూన్లో, సో దానికి సందర్భంగా ఒకటి ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో బేసికలీగా ఇక్కడ వేరే వేరే ఉన్న స్కూల్స్లో, కాలేజెస్లో ఉన్న పిల్లలు ఇక్కడ ఇందులో పార్టిసిపేట్ అయ్యారు. దాదాపు ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ వరకు స్టూడెంట్స్ ఇందులో పార్టిసిపేట్ అయ్యారు. అట్లాగే వాళ్ళ కాలేజ్ యజమానులు వాళ్ళు కూడా ఉన్నారు. దాని ఇది ప్రోగ్రామ్కి మనకి మోటివేషన్ పిల్లలకి అందరికీ ఇవ్వడానికి ఇక్కడ కలెక్టర్ వరంగల్ గారు, అట్లాగే కమిషనర్ జీడబ్ల్యూఎంసీ గారు, then మనకి ఆచార్య రవి కుమార్ గారు ఉన్నారు మోటివేషనల్ స్పీకర్. అట్లాగే అంపశయ్య నవీన్ గారు ఉన్నారు, ఆయన సాహిత్య అకాడమీ అవార్డు విన్నర్. Then ఇక్కడ మన అర్చన రెడ్డి గారు ఉన్నారు. Then వీళ్ళందరూ కూడా ప- పిల్లలకి డ్రగ్స్ వాడితే ఏమేం నష్టాలు ఉంటాయి అండ్ డ్రగ్స్ని మనం ఆ, ఎట్లా కంట్రోల్ చేయాలి, అట్లాగే మన సమాజంని కూడా ఎట్లాగా డ్రగ్స్ రహిత చేయాలని దాని గురించి ఎంతగా మాట్లాడడం జరిగింది. వీళ్ళందరికీ కూడా అది ప్రోగ్రాంలో వచ్చిన పిల్లలకి, కాలేజ్ మేనేజ్మెంట్స్కి అందరికీ, అట్లాగే వచ్చిన స్పీకర్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. బేసికల్గా అది వన్ వీక్ నుంచి వేరే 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 రకరకాలుగా అవి ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. ఇది డ్రగ్స్ కంట్రోల్ కోసం, యాంటీ డ్రగ్ అవేర్నెస్ కోసం. సో రకరకాలుగా ప్రోగ్రామ్స్ చేయడం దాంట్లోనే ఇది లాస్ట్ డే ఉంది. సో ఇది కన్క్లూడింగ్ ప్రోగ్రామ్ ఈరోజు అయింది.